అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్. మన ఛానల్కి స్వాగతం. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి గ్రామం వచ్చేసి కాండ్రకోట అండి. ఇది పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కలిగినటువంటి క్షేత్రం. మనకి కాండ్రకోట అనగానే పరిచయం అవసరం లేనటువంటి పేరు. అంటే ఈ మధ్యకాలంలోనే కాండ్రకోట అనేటువంటి విలేజ్ గురించి అనేక రకాల ఈ రూమర్స్ రావడం, అనేక వీడియోస్ కూడా వైరల్ అవడం కూడా మనం చూసాం. ఇదే ఊర్లో క్షుద్ర పూజలు జరుగుతున్నాయండి, లేదంటే ఒక తెలియనటువంటి ఒక వింత ఆకారంలో కొన్ని రకాల శక్తులు తిరుగుతున్నాయని కూడా మనకి బాగా ప్రచారం అవడంతో అనేక మీడియా ఛానల్స్ కానీ కాండ్రకోట వైపే వాళ్ళ తొంగి చూడడం జరిగింది. అటువంటి కాండ్రకోటలో ఈరోజు అయితే మనం ఉన్నామండి. ఇక్కడ సాక్షాత్తు స్వయంభూగా వెలిసినటువంటి కాండ్రకోట నూకలమ్మ అంటే వెలిసినటువంటి క్షేత్రం అండి. అంటే కాండ్రకోట గ్రామ దేవతగా కూడా మనకి ఇక్కడ కాండ్రకోట నూకలమ్మ తల్లిని పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఆషాఢ మాసం, పాల్గొన మాసంలో ఈ అమ్మవారికి విశిష్టమైనటువంటి పూజాది కార్యక్రమాలతో పాటు ఈ గ్రామంలో జాతరగా కూడా ఈ అమ్మవారి యొక్క జాతర ప్రసిద్ధిగా జరుగుతూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా కాండ్రకోట నూకాలమ్మ తల్లికి సంబంధించి అనేక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మనకి ఈ పాల్గొన మాసంలో అంటే అంటే ఉగాదికి ముందు వచ్చేటువంటి అమావాస్య రోజున మనకి ఈ కాండ్రకోట నూకాలమ్మ తల్లి యొక్క జాతర అయితే అంగరంగ వైభవంగా జరుగుతూ చూడవచ్చు మనం. అదేవిధంగా ఈ దేవస్థానానికి సంబంధించి బట్టి మనకి స్థల పురాణాన్ని కానీ, అదేవిధంగా ఈ దేవాలయానికి సంబంధించి బట్టి అంటే opening time, temple opening time కూడా ఈ వీడియో నేను పూర్తిగా మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను.
కాండ్రకోట చూడ్డానికి చాలా చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఎంతో అందమైనటువంటి పల్లెటూరు. గలగలపారే ఏలేరి కాలువ, పచ్చని పైర్లు, కొబ్బరి తోటలు, సొగసుగా సాగేటువంటి పిల్ల కాలువలు, నిత్యం కూడా అందమైనటువంటి ప్రకృతితోటి మనకి ఈ గ్రామం అయితే కనిపిస్తూ ఉంటుంది. ప్రకృతి చెక్కిన శిల్పంలా స్వర్గసీమను తలపించేటువంటి కాండ్రకోట గురించి ఎంత చెప్పినా తక్కువే. అంతేకాదు, కాండ్రకోట అనగానే సంప్రదాయానికి, మర్యాదలకు పెట్టినటువంటి పేరు. ఈ ఊరి జనం ఎంతో చక్కగా మాట్లాడుతూ ఎంతో ఆప్యాయతతోటి ప్రజలను పలకరిస్తూ ఉంటారు. అటువంటి అందమైనటువంటి ఊరిలో మనకి ప్రకృతి అందాలే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా మనకి కాండ్రకోట నూకాలమ్మ తల్లి కొలువై ఉండి భక్తుల్ని కాపాడుతూ ఉంది.
కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవల్లిగా కాండ్రకోట నూకాలమ్మ తల్లిని ఈ ఊరు గ్రామస్తులు అయితే కొలుస్తూ ఉంటారు. మనకి ప్రతి సంవత్సరం కూడా పాల్గొన మాసం, అదేవిధంగా మాఘమాసంలో కూడా నిత్యం ఈ అమ్మవారికి జాతర అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఉగాదికి ముందు వచ్చేటువంటి అమావాస్య ముందు రోజు మనకి సుమారుగా నలభై ఐదు రోజుల పాటు ఈ అమ్మవారి యొక్క జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశం నలుమూల నుండి కూడా ఈ అమ్మవారి యొక్క జాతర చూడడానికి తండోపతండాలుగా భక్తులైతే తరలి వస్తుంటారు. అటువంటి క్షేత్రం గురించి, ఆ క్షేత్ర విశేషాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వామితోటి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఈ గ్రామం ఎక్కడ ఉందంటే మనకి కాకినాడ నుండి మనకి ముప్పై కిలోమీటర్ల దూరంలోను, సామర్లకోట నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోను, పెద్దాపురం నుండి మనకి పది కిలోమీటర్ల దూరంలోను కాండ్రకోట నూకాలమ్మ తల్లి క్షేత్రం అయితే ఉంది. ఈ టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా టెంపుల్ ఓపెన్ అయి ఉంటుందండి. ఈ కాండ్రకోట గ్రామం వచ్చేసి మనకి కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ఉందండి. ఈ గ్రామానికి చేరుకోవడానికి అనేక ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి శ్రీ నూకాలమ్మ అమ్మవారు కాండ్రకోట గ్రామంలో వేంచేసి ఉన్నారు. అమ్మవారి యొక్క దర్శనం నిమిత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటారు భక్తులు. అమ్మవారి యొక్క మహిమ భక్తుల యొక్క కోరిన కోరికలు తీర్చేటటువంటి కల్పవల్లి, కొంగు బంగారు తల్లి. అమ్మవారు పసుపు కుంకుమలు సమర్పించినచో అమ్మవారికి పసుపు కుంకుమలు ఎవరైతే సమర్పిస్తారో వారి యొక్క మాంగళ్య బలం, అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని అమ్మవారు ప్రసాదిస్తారని ప్రతీతి. కావున ప్రతి సంవత్సరం కూడా శ్రీ నూకాలమ్మ అమ్మవారి దర్శించుకోవడానికి భక్తులు అనేక మంది వస్తూ ఉంటారు. మరి ఇంతటి శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క విశేషణం మనం తెలుసుకుందాం ఇప్పుడు. పూర్వకాలంలో మహామునులు ఈ యొక్క ప్రాంతాన్ని సంచరిస్తూ ఉండగా ఇక్కడ ఉన్నటువంటి నివాసం ఉండేటువంటి ప్రజలు నీళ్లు లేక అల్లాడిపోతూ ఉంటుంటే అందులో ఉన్న మహామునుల్లో ఒక మహామునిని ఏలా అనే మహామునిని ప్రజలందరూ కూడా ప్రార్థించారు. అయ్యా మహాముని, మా ప్రాంతంలో నీరు లేదయ్యా, పంటలు ఏమీ పండట్లేదు, దీనికి పరిష్కార మార్గం చూపించమని అని ప్రార్థించగా ఆ మహాముని ఇక్కడే ఉండి, ఈ ప్రాంతంలోనే ఉండి పరమశివుడి కోసం తపస్సు చేశాడు. అఘోరమైనటువంటి తపస్సు చేశాడు కొన్ని సంవత్సరాల కాలం. ఆ యొక్క మహాముని తపస్సు వరం వల్ల పరమేశ్వరుడు ప్రత్యక్షమై మహాముని వరం కోరుకోమనగా, స్వామి, నా కొరకు నేనేమీ చేయలేదయ్యా ఈ తపస్సు, ఈ ప్రాంతంలో ఉన్నట్టు ప్రజలు జీవులు నీరు లేక అల్లాడిపోతున్నారు, వారికి నీరు అందించేటువంటి మార్గాన్ని ప్రసాదించవయ్యా స్వామి అని చెప్పేసి వేడుకొనగా, మరి ఎటువంటి నీరు కావాలని పరమేశ్వరుడు అనగా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సంవత్సర కాలంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు పారేటువంటి నీరు, సముద్రంలో కలవనటువంటి నీరు ప్రసాదించమని చెప్పేసి ఆ పరమేశ్వరుణ్ణి వేడుకొనగా, పరమేశ్వరుడు వరప్రసాదుడు, భక్తులు కోరికలు తీర్చేటువంటి పరమేశ్వరుడు వెంటనే ఆ వరాన్ని ప్రసాదించడం జరిగింది. ఈ ప్రాంతానికి నీరు అందించడం జరిగింది. దాన్నే ఇప్పుడు ఏలేరు నదిగా కూడా పిలుస్తున్నారు. ప్రతి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. ఎక్కడా కూడా నీరు ఎక్కడా ఆగిపోదు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు ప్రవాహం జరుగుతుంది. అదే ప్రతీకగా ఈ యొక్క ప్రాంతానికి విశిష్టమైనటువంటిది అని చెప్పుకోవచ్చు. అటువంటి ప్రాంతంలో కిమ్మరుడు అనే రాక్షసుడు అనేకమైనటువంటి నానా కృత్యాలు చేస్తూ ప్రజల్ని పీడిస్తూ, స్త్రీలని బాధ పెడుతూ, ధనాన్ని అపహరిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జీవులన్నింటినీ కూడా తినడం మొదలుపెట్టాడు. ప్రజలు కష్టాల పాలవుతున్నారు, ఇబ్బందులు పాలవుతున్నారు. వారు తినడానికి తిండి లేకుండా కూడా వారిని ఇబ్బందులు పెడుతూ ఉంటుంటే ఆ యొక్క ప్రాంతాన్ని పరిపాలించేటువంటి ధర్మరాజు అనే మహారాజు వద్దకు ప్రజలందరూ కూడా వెళ్ళి మొరపెట్టుకున్నారు. అయ్యా మహారాజా, మా ప్రాంతాన్ని కిమ్మరుడు అనే రాక్షసుడు పీట్టి పట్టి పీడిస్తున్నాడయ్యా, మరి ఆ రాక్షసుడి నుంచి మమ్మల్ని అందరినీ కూడా కాపాడవలసిందిగా కోరుచున్నామని మహారాజు వద్దకు వెళ్ళగా ఆ ధర్మకేతు మహారాజు ఆ కిమ్మరుడు రా అమ్మరుడు అనే రాక్షసుడి మీదకి యుద్ధాన్ని ప్రకటించాడు. కిమ్మరుడిది అనేకమైనటువంటి శక్తి, ఆ యొక్క కాళీ భగవా కాళీ అమ్మవారి యొక్క శక్తి సంపన్నతో కిమ్మరుడు అనేకమైన శక్తులను సంపాదించుకున్నాడు. ఆ శక్తులన్నింటినీ కూడా ప్రజలను బాధించడానికి ఉపయోగిస్తూ ఉండడం వల్ల ధర్మకేతు మహారాజు కూడా ఆ యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఒక సంవత్సరం పర్వా సంవత్సరం పరుపున ఒక సంవత్సర కాలం పాటు యుద్ధం సాగింది. ధర్మకేతు మహారాజు యుద్ధంలో ఓడిపోవడం జరిగింది.
కిమ్మరుడనే రాక్షసుడికి మరింత అహంకారంతో ఆ రాజ్యాన్ని కూడా ఆక్రమించుకున్నాడు. ధర్మకేతు మహారాజు ఇంకా చేసేదేమీ లేక అమ్మవారి యొక్క ఆది పరాశక్తి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఆది పరాశక్తి అమ్మవారి యొక్క తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే రాక్షస సంహారం చేయడంలో అమ్మవారే కాబట్టి విజయాన్ని చేకూర్చాలన్నా ధనాన్ని చేకూర్చాలన్నా అమ్మవారు అనుగ్రహం ఉండాలని చెప్పేసి ఈ యొక్క కిమ్మరుడి మీద యుద్ధాన్ని మనం జయించాలనే సంకల్పంతో ఆ ధర్మకేతు మహారాజు యుద్ధానికి జయం కావాలని చెప్పేసి ఆది పరాశక్తి దేవిని ఆరాధించడం జరిగింది. ఒక రెండు మూడు సంవత్సరముల తర్వాత ఆది పరాశక్తి ఆ ధర్మకేతు మహారాజు యొక్క తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమయ్యి, మహారాజా, ఎందుచేతయ్యా నువ్వు తపస్సు చేస్తున్నావు అని అడగా, మా ప్రాంత ప్రజలు అందరూ మా రాజ్యాన్ని కూడా కిమ్మరుడనే రాక్షసుడు ఆక్రమించుకుని దుష్ట పరిపాలన చేస్తున్నాడు. ఆ రాక్షసుడి నుండి నా ప్రజల్ని నేను కాపాడుకోవాలమ్మా, నువ్వు నా కూడా ఉండి నాతో యుద్ధానికి వచ్చి ఆ కిమ్మరుని సంహరించి నా ప్రజలందరినీ కాపాడి ఉండవమ్మా, నీకు ప్రత్యేకమైన ఆలయాన్ని నిర్మించి పూజా కార్యక్రమాలు చేస్తానమ్మా అని చెప్పేసి వేడుకొనగా ధర్మకేతు మహారాజుకి ఆది పరాశక్తి అమ్మవారు వరాన్ని ప్రసాదించారు. నా హంస, నా స్వరూపమైనటువంటి ఒక హంసని నీ కూడా పంపిస్తున్నాను, వెళ్ళు ప్రకటించు, కిమ్మరుడు పైన యుద్ధాన్ని ప్రకటించు, నేను నీ కూడా ఉండి యుద్ధ సంహారం చేస్తానని చెప్పగా కిం ధర్మకేతు మహారాజు నమస్కరించి అమ్మవారికి నమస్కరించి ధర్మకేతు మహారాజు కిమ్మరుడికి మీద యుద్ధాన్ని మళ్ళీ ప్రకటించాడు. తక్కువ సైన్యంతో కిమ్మరుడి మీద యుద్ధం మొదలుపెట్టాడు. అమ్మవారు శక్తి స్వరూపిణి, హంస, అమ్మవారు హంస ఆ యొక్క ధర్మకేతు మహారాజు కూడా ఉండడం వల్ల కిమ్మరుణ్ణి అతి తక్కువ కాలంలోనే సంహరించడం జరిగింది. ఆ రోజు నుంచి ధర్మకేతు మహారాజు ఈ ప్రాంతంలో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించి ఆ యొక్క శక్తి హంసస్వరూపాన్ని నూకాలమ్మ అని పేరు నామధారణం చేసి భక్తుల యొక్క కొంగు బంగారు తల్లిగా, శత్రు సంహారిణిగా, సర్వ ఉపద్రవాల నుంచి రక్షించబడే అమ్మగా, అలాగే విష జంతువుల నుంచి కూడా రక్షించబడేట అమ్మగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. శ్రీ నూకాలమ్మ అమ్మవారిని ప్రతి సంవత్సరం కూడా ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా పాల్గొన బహుళ చతుర్దశి నుంచి నలభై ఒక్క రోజుల కాలం పాటు అమ్మవారి యొక్క జాతర ఎంతో విశేషంగా వైభవంగా నిర్వహించాడు ధర్మకేతు మహారాజు. ఆ విధంగా అమ్మవారి యుద్ధం అనంతరం అమ్మవారు శాంతి స్వరూపాన్ని శాంతించడం కోసం కోడులు, మేకలు, వెన్నుపోతులను కూడా బలివ్వడం జరిగింది. అమ్మవారు ఉగ్రరూపంతో ఉన్నారు. యుద్ధం చేసిన తర్వాత ఆవిడ్ని శాంతింపజేయడానికి ఆ ధర్మకేతు మహారాజు అనేక రకాలుగా ప్రయత్నం చేశాడు. అమ్మవారు శాంతింపలేదు. కావున ఒక చల్లకుండను తీసుకొచ్చి ఆ ప్రాంతంలో ఉన్న అందరింటికి కూడా పంపించి ఆ చల్లను తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించవలసిందిగా ప్రకటించాడు ధర్మకేతు మహారాజు. ఆ విధంగా ఆ యొక్క చల్లను కూడా తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించిన తర్వాత అమ్మవారు శాంతించి శాంతి స్వరూపంగా అక్కడ ఆలయంలో ఆసనమై కూర్చుని ఉన్నది. ఆ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా అలా అలా ప్రతి కాలం ప్రతి ఏడు కూడా అమ్మవారు దర్శనార్థం కూడా వచ్చేటువంటి భక్తులందరినీ కూడా రక్షిస్తూ అమ్మవారు ఆ పీఠం మీదే ఉండి శక్తి స్వరూపిణిగా, త్రిశూలధారిణిగా, ఖడ్గధారిణిగా, నాగాభరణధారిణిగా, పసుపు కుంకుమధారిణిగా అమ్మవారు విరసిల్లి భక్తుల యందు కొంగు బంగారు తల్లిగా కాపాడుతూ అమ్మవారు అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని అమ్మవారు భక్తులందరి యొక్క కోరికలు తీరుస్తూ ఈ యొక్క గ్రామంలో వేంచేసి ఉన్నారు. కొంతకాలానికి ధర్మకేతు మహారాజు కాలం చేసిన తర్వాత ఈ యొక్క ప్రాంతాన్ని యొక్క మహారాజులు పిఠాపురం మహారాజు వారు, పెద్దాపురం మహారాజుల వారు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని చూసుకుంటూ ఉండేవారు. అలా ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మవారి యొక్క కార్యక్రమాలు జరిగేటట్టుగా చూసుకుంటూ ఈ యొక్క నలభై ఐదు రోజులు కూడా పాల్గొన బహుళ చతుర్దశి మొదలు చైత్ర వైశాఖ మాసం వరకు కూడా ఈ యొక్క అమ్మవారి జాతర విశేషంగా జరుగుతూ ఉండేది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క మజ్జిగ కుండను ప్రతి ఇంటికి కూడా తిప్పుతూ ఆ యొక్క మజ్జిగను స్వీకరించి అమ్మవారికి స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విశేషమైనటువంటి మహాశక్తి స్వరూపమైనటువంటి అమ్మవారిని భక్తులందరూ కూడా దర్శించి అఖండమైనటువంటి సౌభాగ్యాన్ని, సర్వశత్రు సంహారాన్ని, యొక్క విష జంతువుల నుండి వచ్చేటువంటి ఆపదలని కూడా రక్షించమని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా విడవకుండా భక్తులు అమ్మవారిని దర్శించి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి శనివిడి, వడపప్పు, పానకములను కూడా సమర్పించి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి కోడి, మేక ఇటువంటి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి అన్నింటినీ కూడా అమ్మవారికి సమర్పించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. హరి.
మొక్కబడిలో ఉన్నటువంటి భక్తులు కోడికైతే యాభై రూపాయలు, మేకపోతుకి వంద రూపాయలు, పెనుబోతుకి వంద రూపాయలు అయితే సమర్పించవలసి ఉంటుందండి. మన ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నటువంటి భక్తులు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనకి కనిపిస్తున్నటువంటి పెద్ద విగ్రహం ఏదైతే ఉందో అమ్మవారిది, దాని పక్కన మనకి ఒక చిన్న విగ్రహం అయితే ఉంటుందండి. ఆ విగ్రహమే అసలైనటువంటి విగ్రహం. ఇక్కడే అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి విగ్రహం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వెళ్ళినప్పుడు చూడవలసినటువంటి అమ్మవారు మనకి పక్కనే కనిపిస్తారండి. అంటే మెయిన్ పెద్ద విగ్రహానికి మనకి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఒక చిన్న విగ్రహం అయితే ఒక పీఠం పైన అమ్మవారి కొలువై ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. ఒకవేళ మీకు తెలియకపోతే అడగండి, వాళ్ళు చెప్తారు. ఎందుకంటే చాలామంది కనిపించేటువంటి పెద్ద విగ్రహం ఏదైతే ఉందో అమ్మవారిది, ఆ విగ్రహాన్ని దర్శించుకుని బయటికి రావడం జరుగుతుంటుందండి. ఒకసారి మీరు లోపలికి వెళ్ళినప్పుడు మనకి అమ్మవారికి పక్కనే అంటే కత్తి ఉంటుంది కదండి అమ్మవారికి ఆయుధం, దాని పక్కనే మనకి చిన్న విగ్రహంలో పీట పైన అమ్మవారి కొలువై ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. అమ్మవారి యొక్క విగ్రహానికి ముందు భాగంలో మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి పోతురాజు బాబు కూడా కనిపించడం జరుగుతుందండి. అంటే అమ్మవారి యొక్క తమ్ముడు అండి. పోతురాజు బాబును దర్శించుకుని మనం లోపలికైతే టెంపుల్ లోపలికైతే వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని అయితే మీరు దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఎటువంటి మొక్కుబడులు ఉన్నా కూడా అమ్మవారికి ఇక్కడ సమర్పించుకోవడానికి భక్తులందరికీ కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రానికి వచ్చి అమ్మవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం అండి. అదే కాకుండా ఈ క్షేత్రానికి దగ్గరలో మనకి అంటే తొలి తిరుపతి అనేటువంటి గ్రామం ఉందండి. ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ శృంగార వల్లభ స్వామి యొక్క క్షేత్రం అయితే మనకి కాండ్రకోట నుండి సుమారుగా మనకి ఒక పది కిలోమీటర్ల దూరంలో మనకి తొలి తిరుపతి గ్రామం ఉంది. అదేవిధంగా మనకి కాండ్రకోట దగ్గరలో మనకి పిఠాపురం కూడా ఉందండి. పిఠాపురంలోని త్రిగయ క్షేత్రాల్లో ఒకటైనటువంటి పాదగయ క్షేత్రం. అదేవిధంగా దత్తాత్రేయ స్వామి యొక్క ప్రథమ అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క పుట్టినటువంటి ప్రదేశం. అదేవిధంగా మనకి పంచమాధవ క్షేత్రాల్లో ఒకటైనటువంటి కుంతిమాధవ స్వామి యొక్క క్షేత్రాన్ని కూడా మీరు దర్శించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి peddapuram maridamma తల్లిని కూడా దర్శించుకోవచ్చు.